నాకు తెలిసి మా ఊర్లో చేసుకునేటట్టు ఇంకా ఏ ఊర్లో గానీ ఏ సిటీలో గానీ ఈ మాదిరి చేసుకొని ఉండరు. అదేంటో ఈ వీడియోలో చెప్తా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kadapa పిల్లోని. మ్యాటర్ ఏంటంటే రోజు ఎవరి ఇళ్లలో వాళ్ళు అన్నం చేసుకుని తింటా బోర్ కొడుతుందని మా ఈదులో ఉన్న లేడీస్ అందరూ కలిసి ప్లాన్ అయితే వేసినారు.
మా ఒక
అదేంటంటే ఈ రోజు ఎవరి ఇళ్లలో వాళ్ళు భోజనాలు వండుకోకుండా అందరం కలిసి మన ఈదులోనే ఏదైనా వండుకొని తిందామని అయితే ప్లాన్ వేసినారు. ఇంకా లేట్ చేయకుండా అందరూ ఓకే అనుకొని ఇంటికి ఒక మూడు వందలు లెక్క వేసుకొని ఆ లెక్కతో చికెన్, బియ్యము, కూరగాయలు అన్ని తెచ్చుకొని మొగోళ్ళు ఆడోళ్ళు అందరూ వచ్చి కలిసి మెలిసి సరదా సరదాగా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకొని చికెన్ చేసేటోళ్ళు చికెన్ చేస్తా తిరువాతన్నం చేసేటోళ్ళు తిరువాతన్నం చేస్తా అంటే ఒక పక్క వీళ్ళు గవ్వాకు పులగూర రాముతా అంటే ఇంకో పక్క వీళ్ళేమో పెరుగు చట్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఈడ మా వాడు కళ్ళకి పొగబోతుంది అని చెప్పి కళ్ళకు అద్దాలు పెట్టుకొని కూర అయితే కలిపెడతాడు. ఇంకా అన్ని వంటలు రెడీ అయితానే గొడవలు గిడవలు ఏం పడుకోకుండా అందరూ కడుపు నిండా అన్నం తినేసినారు. ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఎక్కువ తక్కువ కాకుండా భోజనాలు అయితే కరెక్ట్ గా సరిపోయినాయి. మీరు కూడా మీ ఈదిలో గానీ మీ ఊర్లో గానీ ఈ మాదిరి ఎప్పుడైనా చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.